ఓకే, ఈరోజు కేంద్ర ప్రభుత్వం మహాత్మా గాంధీ పేరును ఉపాధి హామీలో ఉన్నటువంటి పేరును తొలగించి వేరే వేరే పేరును మార్పు చేస్తున్నటువంటి సంఘటన భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా వ్యవసాయ కార్మిక సంఘంగా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే గత ఇరవై సంవత్సరంలో ఇరవై ఇరవై సంవత్సరాలకు ముందు భారత కమ్యూనిస్టు పార్టీ CPI ఆధ్వర్యంలో ఈ దేశంలో జనాలు పేద ప్రజలు వలసపోతున్నటువంటి సందర్భంలో భారత కమ్యూనిస్టు పార్టీ CPI గమనించి కాంగ్రెస్ ప్రభుత్వానికి చెప్పి ఆ ఇరవై ఐదు సంవత్సరాలకు ముందు మహాత్మా గాంధీ అని ఒక పేరు పెట్టి ఉపాధి హామీ పథకాన్ని అమలు చేయడం జరిగినది. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు విదేశాలకు పోయే పేదవారు వలస కూడా తగ్గింది. ఇప్పుడు చూస్తూ ఉన్న చూస్తూ ఉన్నటువంటి ఈ ఈ ఈ ఈ బీజేపీ ప్రభుత్వం మరి ఈ ఉపాధి హామీ పేరు నుండి మహాత్మా మహాత్మా పేరు పేరును తొలగించాలని చేస్తున్నటువంటి ఎంత దుర్మార్గమైన విషయం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మోడీ గారు, మేము మిమ్మల్ని అడుగుతా ఉన్నాం, మీరు వచ్చిన పదిహేను సంవత్సరాలు కావస్తున్నా కానీ ఇంతవరకు ఎక్కడ రైల్వే స్టేషన్లు ఉండడం లేదు, స్టీల్ ప్లాంట్ ఉండడం లేదు. ఎక్కడ పట్టినా గవర్నమెంటు ప్రభుత్వం ల్యాండ్లు ప్రభుత్వం ల్యాండ్లు కావచ్చు, ప్రభుత్వం ఆఫీసులు కావచ్చు, రైల్వే రైల్వే స్టేషన్లు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మీరు మీరు గవర్నమెంట్ నుంచి ప్రైవేటు పరం చేసి వాళ్ళ ద్వారా మీరు డబ్బులు దోచుకునేటువంటి దోచుకునేటువంటి పరిస్థితులు ఇప్పుడు మీకు సాలదని మేము అడుగుతా ఉన్నాం. మరి మీరు ఇప్పుడు మహాత్మా గాంధీ పేరు దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలకు ముందు ఉపాధి హామీ ఉపాధి హామీ పథకం కింద పెట్టుంటే పేరును తొలగించే హక్కు మీకు లేదని కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము అడుగుతా ఉన్నాం. ఆ జీవోని వెంటనే రద్దు చేసి మహాత్మా గాంధీ పేరు ఉపాధి హామీకి అలాగే ఉండాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము తెలియజేసుకు తెలియజేసుకుంటా ఉన్నాం. లేని లేని పక్షంలో రాష్ట్రం కాదు జాతీయ పిలుపు మేరకు ఇక్కడ నిరసన నిరసన తెలియజేసుకుంటా ఉన్నాం. లేని వేళ మళ్ళీ భారీ ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టి మహాత్మా గాంధీ పేరు అలాగే ఉపాధి హామీలో ఉండాలని ఉండేంతవరకు పోరాటాలు చేస్తామని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. నా పేరు జ్యోతి చిన్నయ్య, రైల్వే కోట నియోజకవర్గ కార్యదర్శిని. ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు ఉన్నారు. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ చింతలపూర్ నాగమ్మ, ఇక్కడ ఉన్నటువంటి వారంతా నిరసన కార్యక్రమం తెలియడం జరిగింది. కామ్రేడ్స్.